టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, రాష్ట్ర ఆగ్రో చైర్మన్ మాలేపాటి సుబ్బానాయుడు కుటుంబం నుంచి డిఆర్ ఛానల్ను కాపాడాలని, మళ్లీ ఇప్పటి ఆక్రమించిన కాలువ శివాయి భూమిని వెలికి తీయాలని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి చెడ్డ పేరు తీసుకొచ్చేందుకు వైసీపీతో చీకటి కాపురం చేస్తున్న మాలేపాటి మానుకోవాలని దగదర్తి మండలం టీడీపీ నాయకులు మండిపడ్డారు. బుధవారం డిఆర్ ఛానల్ వద్ద టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరి, దగదర్తి టీడీపీ మండల కన్వీనర్ అల్లం హనుమంతరావు, కార్యదర్శి నెల్లూరు పార్లమెంటరీ రైతు ప్రధాన కార్యదర్శి జలదంకి శ్రీహరి, తలమంచి కెనాల్ నీటి సంఘం అధ్యక్షుడు సీనయ్య, టీడీపీ నాయకులు గున్నం హరికిషోర్ రెడ్డి రైతులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు.
రెండు రోజుల క్రితం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షుడు A P agro chairman Malepati Subbanaidu D R channel మీద కొన్ని ఆరోపణలు చేశాడు. ఆరోపణలు ఏంటంటే, కాంట్రాక్టర్ నాసీరకంగా పనులు చేస్తున్నాడు, ఇట్లయితే ఇరవై మూడు గ్రామాలకు నీళ్లు పోవని చెప్పి ఒక ప్రచారం చేశాడు. ఇరవై మూడు గ్రామాలకు నీళ్లు పోవాలంటే ఆయన చూపించిన బ్రిడ్జి బ్రిడ్జి డిఆర్ ఛానల్కి సంబంధం లేదు. బ్రిడ్జి దగదర్తి బుచ్చి రోడ్డుకు సంబంధించిన బ్రిడ్జి. వాళ్ళు షంట్రింగ్ పెట్టుకునే దానికోసం, బ్రిడ్జి కింద షంట్రింగ్ పెట్టుకునే దానికోసం కొన్ని పెచ్చులుంటే స్లాబులు పెట్టుకుని ఆ స్లాబులు పెట్టుకున్నాడు. ఆ స్లాబులు నాసీ రకంగా ఉన్నాయని చెప్పాడు. దా కానీ డిఆర్ ఛానల్కి దానికి సంబంధం లేదు. డిఆర్ ఛానల్కి హైవే బ్రిడ్జికి, ఆర్అండ్బి రోడ్ బ్రిడ్జికి తేడా తెలియని వ్యక్తి సుబ్బానాయుడు. అదేవిధంగా సుబ్బానాయుడు మొన్న మూడు రోజులు నాలుగు రోజుల క్రితం గ్రావెల్ అక్రమ గ్రావెల్ పోతుంది, గ్రావెల్ నేను పట్టించానని చెప్పాడు. డిఆర్ ఛానల్కి ఇది నేషనల్ హైవేకి తోలే గ్రావెల్. నేషనల్ హైవేలో రోడ్డు వేసిన తర్వాత సైడ్ బరమ్స్కి గ్రావెల్ తోలాలి. పెండింగ్ పెట్టి తోలకపోతే మూడు రోజుల్లోనే రెండు ఆటోలు పడి యాక్సిడెంట్ అయిపోయి ముగ్గురు చనిపోయారు. అదేవిధంగా Buchi Dagadarthi Turimella road bridge bridge gravel తోలాల్సి వచ్చింది, గ్రావెల్ తోలిపించాం. ఇది canal jeep track, D R channel canal jeep track. Jeep ట్రాక్కి gravel తోలితే గ్రావెల్ అక్రమ అక్రమంగా తోలుకుంటున్నారని ఆరోపణ చేస్తున్నాడు. అభివృద్ధి కార్యక్రమాలకి గ్రావెల్ తోలకపోతే, పనులు చేయకపోతే గ్రావెల్ ఎవడిని ఏమో మొగుడు తోలుతాడా? గ్రావెల్ తోలాలిగా. దాని మీద దానికి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గ్రావెల్ అక్రమ గ్రావెల్ తోలుతున్నాడని వైసీపీ ఈయన ఈయన ఏదైనా ఆరోపణ చేస్తే ప్రతాప్ రెడ్డి కుమార్ మనుషులు ఒక పోస్టింగ్ చేస్తారు. ప్రతాప్ రెడ్డికి నీకేం సంబంధం ఉండి చేస్తున్నారు మీరు? అదిగాక ఇక్కడ ఈ ఈ ఈ వాగు విడ్తు ఎనభై మీటర్లు, ఎనభై మీటర్లు అంటే రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై అడుగులుండే వాగుని ఇరవై ఇరవై మీటర్లు పెట్టించి కొరవంతా కలుపు మొత్తం కలుపుకున్నాడు. సుబ్బానాయుడు ఈ కాలువ వాగు పక్కన నాలుగు ఎకరాల పొలం, కాలువకు సంబంధించిన పొలం ఆక్రమించుకుంటే నీళ్ళు ఎటు పోతాయి? నీళ్లు పోకుండా ఆపేసి పైన ధర్మవరం రైతులు మొత్తం ఇబ్బంది పడుతున్నారు. ఈయన రైతు రైతు బాంధవుడిని, నేను ఆగ్రా చైర్మన్ అనేవాడు, నీళ్లు పోనీకుండా ఎట్ట ఆపుతావు? కొంచెం తెలియ తాటి చెట్టు పెరిగినట్టు పెరిగితే కదా, బుర్ర పెరగాలి కదా మనిషికి.
ప్రతి ఒక్కటి ఈ ఈయన ఈయన ఒక ప్రెస్ మీట్ పెట్టడం, ప్రతాప్ కుమార్ రెడ్డి మనుషులు బాగోళ్ళ రఘు అవి పోస్టింగ్ చేస్తారు. వైసీపీ వాళ్ళతో నీకేం సంబంధం, ఏమిటి చేస్తున్నావు నువ్వు? టోటల్గా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత దగదర్తి మండలంలో నూట యాభై కోట్ల రూపాయలు అభివృద్ధి పనులు జరుగుతుంటే, అభివృద్ధి జరిగితే ఇప్పటికే మా కుటుంబాన్ని రాజకీయ సమాధి చేశారు దగదర్తి మండల ప్రజలు, ఇంకా అన్యాయం అయిపోతామనే ఉద్దేశంతో పనులు జరగకుండా చేసేదానికి అడ్డుపడతాడు. ఇంకోటి ఏంటంటే దగదర్తి బుచ్చి రోడ్డు వర్క్ జరుగుతుంది, ముప్పై కోట్ల రూపాయలు వర్క్ జరుగుతుంది. దీనికి ల్యాండ్ ఎక్విజిషన్కి రెండు ఎకరాల డెబ్బై సెంట్లు ల్యాండ్ ఎక్విజిషన్ కలిస్తే పదమూడు లక్షల లెక్కన కలెక్టర్ గారు అలాట్మెంట్ చేస్తే ఆ రైతులు రెచ్చగొట్టి నిన్న కోర్టు పోయి కోర్టు నుంచి స్టే తెచ్చాడు. సుబ్బానాయుడు కుటుంబాన్ని ఈ రోడ్డుకు ఉండేది ఏడు సెంట్లు, వాళ్ళ బావ రాదా ఇది ఏడు సెంట్లు పొలం ఉంటే ఏడు సెంట్ల కోసం ఇంతమంది రైతులను ఇబ్బంది పెడతా కోర్టు నుంచి స్టే తెప్పించాడు. స్టే తెప్పించా అంటే అభివృద్ధి జరిగితే కృష్ణారెడ్డి గారికి మంచి పేరు వస్తుంది, కృష్ణారెడ్డి గారికి ఏదో ఒక విధంగా చెడ్డ పేరు తేవాలా, ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని చేస్తున్నాడు. ఈ ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే సహించమని చెప్పి సుబ్బానాయుడిని హెచ్చరిస్తూ అభివృద్ధి కార్యక్రమాలకు నువ్వు కూడా కలిసిరా, పనిచేసేదానికి మేము సిద్ధం, అంతేగాని వైసీపీ వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకొని ఈ విధంగా ఎమ్మెల్యే గారిని అప్రతిష్ట పాలు చేయడం కరెక్ట్ కాదని చెప్పి సుబ్బానాయుడిని హెచ్చరిస్తున్నాం.
ఈ డిఆర్ ఛానల్ విషయం గత నాలుగు నెలల ముందు కూడా ఇదే ప్రెస్ మీట్ పెట్టాం. అప్పుడు కూడా ఇదే సుబ్బానాయుడు వచ్చి ఇక్కడ ఇప్పుడు రెండో కారు ఇబ్బంది వస్తుంది, ఈ పని తొందరగా పూర్తి కొంత అసంపూర్తిగా పూర్తి అవుద్ది, పూర్తి చేయలేరు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇది రెండో ఇప్పుడు నాలుగు మూడు నెలల తర్వాత యుద్ధ ప్రాతిపదికన ఎమ్మెల్యే గారు కాంట్రాక్టర్లకి ఒప్పించి ఈ రోజు ఒక్క రూపాయి నిధులు రాకపోయినా కూడా ఆయన పని యుద్ధ ప్రాతిపదికన జరిగి జరిగింది. పోతే మీకు అందరూ తెలిసిన విషయం ఇది, రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వంలో ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల ఎస్టిమేషన్తో ఈ పని శాంక్షన్ చేయడం జరిగింది. అయితే ఎన్నికలు సమీపించినందువలన ఆ టైంలో ఆ పని ఆగిపోయి మళ్ళా వైసీపీ గవర్నమెంట్లో రివర్స్ టెండరింగ్లో దీన్ని చేయడం జరిగింది, ఈ దీన్ని మంజూరు చేశారు. అయితే కాంట్రాక్టరు అప్పుడు ఉన్నటువంటి రైతు గురించి పట్టించుకునే పరిస్థితి లేని ప్రభుత్వం వల్ల చేయగలం లేదని నామమాత్రంగా స్టార్ట్ చేసి ఆపేశారు. మన ఎమ్మెల్యే గారు అయిన తర్వాత ప్రభుత్వం వచ్చే ఎమ్మెల్యే గారు మనకి కావ్యకృష్ణారెడ్డి ఏం చేశారంటే అది వాళ్ళని పిలిపించి పని చేయకుండా ఉంటే మళ్ళా నిధులు తేలేకుండే కష్టకాలంలో ప్రభుత్వం అని చెప్పి ఆ ఇరవై ఏడు కోట్ల రూపాయలు మళ్ళీ పోతే రావని చెప్పి కాంట్రాక్టర్ పిలిపించి మీ దగ్గర డబ్బులు లేకుండా పెట్టుబడి నేను పెడతా, ఎన్ని కోట్లు కావాలను పని మాత్రం చేయండి, రైతులు నేను రెండో గారు పోతే కోట్లాది రూపాయలు లాసు అయినప్పటికీ ఆడ ఇక్కడ రెండు ఇరవై ఏడు కోట్ల రూపాయలు ప్రభుత్వం వెనకపోతున్న ఉద్దేశంతో ఆయన వాళ్ళు పిలిపించి ఆ పని చేయండి, ఆ రైతులకు ఒప్పించి మేమందరం కూడా రైతు మండలం ఉండే డిఆర్ ఛానల్లో ఉండే రైతాంగం కానీ మన రవణ కానీ అందరూ మన హరిణ కానీ పులిసరమ్మ కానీ అందరూ కూడా రైతులకు ఒప్పించే ప్రతి గ్రామంలో కూడా మాకు వచ్చినాయి. ఏమా రాగ రాగా వైసీపీ ప్రభుత్వం రెండో గారు లేదు, మన ప్రభుత్వం రెండో గారు వచ్చింది, రాగ రాగ వస్తే మీరు ఎందుకు దీన్ని అని అంటే ఒక్కసారి సహకరించిన మన ఎమ్మెల్యే గారిని నమ్మి ఎట్టి పరిస్థితుల్లో మొన్నట్లాగా వాళ్ళ ప్రభుత్వంలాగా నామమాత్రం చేసేస్తుంది కాదు అని చెప్పడం వల్ల రైతులు సంతోషం వ్యక్తం చేసి చేయడం జరిగింది. మొదలుపెట్టే సమయంలో సుబ్బారాయుడు గారు వచ్చి ఈ పని ఈ అది ఇదని చెప్పడం జరిగింది. అయినా రైతులు మాత్రం అందరూ చేయాలనే ఉద్దేశంతో అందరూ చేశారు. అయితే గత నాలుగు నెలల నుంచి జీరో పాయింట్ తిరుమల జీరో దగ్గర నుంచి లైన్ పనులు కానీ అవుట్లెట్లు కానీ ప్రతి పని చేసుకుంటూ రావడం జరిగింది. పోతే ఆయన పెద్ద సుబ్బారాయుడు అన్న నేను పెద్ద కాంట్రాక్టర్ని వంద కోట్లు రెండు వందల కోట్లు కాంట్రాక్టర్ అని చెప్తూ ఉంటాడు. కానీ are RMD ఇది ఆర్ఎండి బ్రిడ్జి, అది ఆ బ్రిడ్జి కింద ఏం చేస్తారంటే ముందు ఆ బ్రిడ్జి కింద పెట్టేటప్పుడు ట్రస్సెస్ అని పెట్టి ఆ బ్రిక్స్ పెట్టి దాన్ని ఆ స్లాబ్ కాంక్రీట్ వేసే ముందు అవన్నీ పెట్టుకొని చేసుకుంటూ వస్తారు. చేసుకొని తర్వాత ఈ లెవెల్కి దాన్ని తీసేసి కాంక్రీట్ వేస్తారు. కింద ఉండే పిక్చర్ని తీసేసి కాంక్రీట్ వేస్తారు. అప్పుడు దాకా ఓపిక పట్టినటువంటి మన సుబ్బారాయుడు అన్న ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఆ వచ్చి కింద వంగి వంగి చూశాను నేను, ఆ వంగి ఇది పిచ్చుంది, ఇది నాసిరకంగా ఉందని చెప్తున్నాడు. అది కరెక్ట్ కాదు. నువ్వు కాంట్రాక్టర్వి, నీకు అన్ని తెలిసిన వ్యక్తివి, అన్ని తెలుసు నీకు, అది ఇది నాసిరకం కాదు బ్రిక్స్ అని. అటు కాకుండా నువ్వు మన తెలుగుదేశం పార్టీలో ఉపాధ్యక్షుగా ఉండి అధ్యక్షుడు తర్వాత పోస్ట్ అది. రెండోది నువ్వు ఆగ్రో ఇండస్ట్రీ స్టేట్ లో పోస్ట్లో ఉండి ఈ విధంగా ప్రభుత్వంలో భాగస్వామ్యం అయి ఉండి ఈ విధంగా చిన్న చిన్న చీప్ ట్రిక్స్, నువ్వు ప్రభుత్వంలో ఉండవు, నువ్వు పిలిచి అధికారులు వస్తారు, స్టేట్ లో పదవి ఉంది నీకు, అధికారులు వస్తారు, వాళ్ళు మాడుకోవచ్చు, ఆ పని స్టార్ట్ చేసేప్పుడే వచ్చి రివ్యూ పెట్టుకోవచ్చు, అన్ని అన్ని నీకు పవర్ ఉంది, ప్రభుత్వంలో భాగస్వామి నువ్వు. ఈ రోజు గ్రామ స్థాయి నాయకుడైనా, మండల స్థాయి నాయకుడైనా, నియోజకవర్గ ఎమ్మెల్యే అయినా, స్టేట్ లెవెల్లో కార్పొరేటర్లు అయినా ఎవరైనా సరే మన ప్రభుత్వం పొరపాటున చిన్న మిస్టేక్ ఉంటే సరిగ్గా అధికారులను పిలుచుకొని మాట్లాడాలి తప్ప ఈ విధంగా ప్రతిపక్ష అధికారంలో ఉండి ప్రతిపక్ష నేతగా నువ్వు ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. ఇది ఇతడి ఇతడి మళ్ళా పునరావృతం కాకూడదని నీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అది అదొకటి నువ్వు చెప్పింది నాసిరకం కాదు, మరి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చావు నువ్వు, మూడు చెప్పావు. రెండోది వచ్చి ఏం చెప్పావు, ఒకటి వచ్చి ఫ్లడ్ విపరీతంగా వస్తుంది, ఉండే చాలదు, ఏదైనా కాలం ఒకటి కొట్టుకొని పోద్ది అని చెప్పావు, అది కరెక్ట్ ఒప్పుకుంటున్నావు. కానీ ఎనభై మీటర్లు ఉన్నటువంటి వాగిది ఈ రోజు ఆక్రమణ గురయ్యి ఇప్పుడు నా మాత్రంగా ఇరవై మీటర్ ఇరవై ఐదు మీటర్లు అని చెప్పారు కాంట్రాక్టర్, చూడలేదు, ఇరవై ఐదు మీటర్లు ఎగినట్టుంది. ఈ ఎనభై మీటర్లు తీసి మనం కానీ ఫ్లడ్ వదిలితే అది ఆడ ఆడ కూడా ఆ స్ట్రక్చర్ విషయంలో కూడా ఎనభై మీటర్లు వదిలినప్పుడు ఆటోమేటిక్గా ఫ్లో వస్తుంది. అయితే ఈ ఫ్లో వాస్తవం ఇది మా దీంట్లో మాత్రం ఎక్కడెక్కడ ఏఎస్పేట మండలం దుండిగం మరి రంగసముద్రం ఆ ప్రాంతం నుంచి వచ్చి మా ఊరు మీద పోయి మా ఊరు అంచుల మీద పోయి ఫ్లడ్ విపరీతంగా కలిసిపోతుంది సముద్రంలో. ఇది ఇది చిన్న ఫ్లడ్ ఏం కాదు. దాని దృష్టిలో పెట్టుకొని అక్కడ బ్రిడ్జి రాలండి బ్రిడ్జి కానీ అక్కడ ధర్మాల దగ్గర బ్రిడ్జి కానీ ఆ లెవెల్లో కట్టారు. కానీ ఆ లెవెల్ కట్టేదానికి ఆడ ఈ స్ట్రక్చర్ విషయంలో చెప్పాను డిజైన్ అని, దొంగతూ బ్రిటిష్ వాళ్ళు వేశారని. వాస్తవమే, ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు దొంగతూలు వాళ్ళకున్న టెక్నాలజీ. ఇప్పుడు డిజైన్ ఇచ్చేది ఎమ్మెల్యే కాదు, డిజైన్ ఇచ్చేది కాంట్రాక్టర్ కాదు, ప్రభుత్వం డిజైన్ ఇస్తుంది, దాన్ని కాంట్రాక్టర్ అమలు పరుస్తారు. అది ఇప్పుడు దొంగతూలనే ఆ స్ట్రక్చర్ ఇప్పుడు ప్రభుత్వం లేనందువల్ల దీన్ని చేశారు. అయితే ఇప్పుడు నేను కాంట్రాక్టర్ మాట్లాడడం పొద్దునే ఏం జరిగిందంటే కాంట్రాక్టర్ మాట్లాడితే, అయ్యా మేము వాటర్ ఫ్లోను బట్టే వాటిని పెట్టాం. కింద ఎనభై మీటర్లు ఉండేటువంటి దాన్ని ఆక్రమణ గురైనటువంటి మేము వచ్చేసరికి ఐదు మీటర్లు ఉంది, దాన్ని మేము తీసాము. కొంత ఇప్పక పట్టదంలో పడిందని మన డిఆర్ఆర్ ఉపాధ్యక్షుడు వెంకటేశ్వర కూడా చెప్తున్నాడు. అందువల్ల రెవెన్యూ డిపార్ట్మెంటు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అందరూ వచ్చి ముందు మీరు తక్షణం ఎనభై మీటర్లు తీసేసి దీని కూడా పైన ఇప్పుడు బుక్కోడు చూస్తే ఇప్పుడే కొంచెం నెలకే పుడిపోతుంది. అది పుడిపోకుండా ఆ పక్క ఈ పక్క కూడా వాటిని తీసేస్తారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గారికి, మన ఎమ్మెల్యే గారికి కూడా మేము అందరం కూడా చెప్తాం. ఆడ అదే విధంగా అది వేస్తున్నారు. ఏదో వాగు ఆడ కూడా ఆడ కింద బెంచ్ టైప్ లో లేనిదే వర్షం వస్తే నీకు ఇప్పుడే పడిపోతుంది. అది అది కూడా కాంట్రాక్టర్ చెప్పి సైడ్ వాళ్ళు చేస్తారు అది. అందువల్ల ఈ రెండో ఆరోపణ విషయంలో నువ్వు ముందు ఫ్లో పోవాలంటే ముందు ఆక్రమణ తొలగిస్తే చేస్తే పోద్ది. అందువల్ల దాన్ని ఎన్ని ఎన్ని కాంట్రాక్టర్ చెప్పి చేయించుకోవాల్సిన పనుల్ని ప్రతిపక్ష నేతలాగా వచ్చి చేయడం కరెక్ట్ కాదని తెలియజేస్తున్నాం. అందువల్ల మనం గవర్నమెంట్లో ఉన్నాం. ఏ స్థాయి నాయకుడైనా ప్రభుత్వం చేసేదాన్ని ప్రజల్లోకి మంచిని తీసుకోవాలి. కానీ చిన్న చిన్న ఏదన్నా ఫ్లడ్ వస్తుంది అట్లా సూచి ప్రభుత్వాన్ని సూచించి, ఎమ్మెల్యే గారు సూచించి, లేదా అధికారులు సూచించి, ఎమ్మెల్యే గారు సూచించలేక నీకు పోలేకుంటే అధిష్టానం ఉంటుంది, మంత్రులు ఉంటారు, అదేవిధంగా జిల్లా స్థాయిలో ఉండేటువంటి అధిష్టానం ఉంటుంది, తెలియజేయాలి తప్ప ఈ విధంగా పొజిషన్ మూడు నెలల క్రితం వచ్చి ప్రతిపక్ష నేతగా చేస్తే మేము ప్రెస్ మీట్ పెట్టాం. నువ్వు మాకు అపోజిషన్ కాదు, నువ్వు నువ్వు మా నాయకుడివి, మా ఉపాధ్యక్షుడు, రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షుడివి, మాకు ఆగ్రో ఇండస్ట్రీ మన ఉండేది మన ఎమ్మెల్యే, అందరం మనం మన కుటుంబ సభ్యులు అంతే. కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులుగా మాడుకోవాలి. కానీ ఈదుల్లోకి వచ్చి మన ఈ విధంగా చిల్ల వ్యాపారంగా ఈదుల్లోకి వచ్చేస్తే ఇది సమాజానికి కానీ మన పార్టీకి కానీ మన అధినేతకు కూడా చెడు పేరు వచ్చే విధంగా వ్యవహరించకూడదని తెలియజేస్తూ.
ప్రధానంగా ఏంటంటే ఏప్రిల్లో మాలేపాటి సుబ్బానాయుడు గారు సెకండ్ క్రాప్ కావాలని చెప్పి డిమాండ్ చేసి అందరిని రైతులు ఎవరినో ఆ దగ్గరలో కొంతమంది ఉన్న పది మందిని వేసుకొని వచ్చి రెండో కారు కావాలా, వర్క్లు ఆపండి, వర్క్లు ఆపితే రెండో కారు పండించుకో పండదు, ఇబ్బంది పడుతుంది. గతంలో కూడా వైసీపీలో కూడా మనకు రెండో కారు లేదు, ఈ మనకు నీళ్ళు ఉన్నాయి కాబట్టి మేము మనం రెండో కారు పండించుకోవాలని చెప్పి ఆయన ఆ రోజు కొంచెం దీన్ని ప్రెస్ మీట్ పెట్టి కనుగొనడం చేయడం జరిగింది. అయితే కింద రైతులు అందరం కూడా ఓ పది గ్రామాల రైతులు కింద అందరం మేము కూడా ఆ పది గ్రామాల రైతులు అందరూ వచ్చి అక్కడికి వచ్చి మేమంతా ధర్నాలు చేసి గట్టిగా మాట్లాడి ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోయి, అయా మాకు ఈ కాలువ పని జరిగితే ఒక సంవత్సరం పంట ఆపుకున్న దాని వల్ల వచ్చిన నష్టమే లేదు, గత మా తరం పోయినా మా బిడ్డల తరం కూడా ఈ కాలువ చేస్తే మాకు అందరూ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి మేము పది మంది గ్రామ రైతులందరూ పోయి ఎమ్మెల్యే గారి కాడ పోతే ఆయన కాంట్రాక్టర్కి వస్తు లేకపోయినా ఆయన బిల్లులు సక్రమంగా రాకపోయినా సరే పాపం ఆయన కాంట్రాక్టర్కి అన్నీ నేను సప్లై చేస్తాను, స్టీల్ కానీ సిమెంట్ కానీ ఇసుక కానీ నేను అప్పులేని ఇప్పిస్తాను, మీరు చేయండి అని చెప్పి కాంట్రాక్టర్ని మోటివేషన్ చేసి ఈ వర్క్ చేయాల్సిందిగా పాపం ఆయన ఆ రోజు ముందు తీసుకొచ్చి వర్క్ చేసాడు. వర్క్ కూడా యుద్ధ ప్రాతిపదికన జరుగుతుంది, వర్క్ కూడా బాగానే నాసిరకంగా ఏం లేదు, ఎన్ని మాటలు ఒట్టు మాటలు బాగా నీట్గా వర్క్ బాగానే చేస్తున్నారు పాపం. వాళ్ళు చేయదగిన పని అంతా గట్టిగానే చేశారు. ఈరోజు అంటున్నారు ఆయన గ్రావులు గ్రీవులు అని అంటున్నాడు మా సుబ్బన్న. గ్రావులు ఎత్తింది ఎవరన్నా మనమే కదా, గతంలో అంతానో చొడుపుద్ది గ్రామాలు ముప్పై నలభై వేలంతా నువ్వే కదా ఎత్తుకుంది, నువ్వు ఎత్తి గ్రావులు ఇయ్యాలా ఆడ చౌదరి ఎత్తడం లేకపోతే ఎడుకోరు ఎత్తడం కరెక్ట్ కాదు, అవన్నీ మానుకో, నువ్వు గవర్నమెంట్లో నువ్వు గవర్నమెంట్లో ఉన్నలాగా మాట్లాడు. రెండోది ఏంటంటే ఈ కాలువ ఇక్కడ ఇక్కడ డిజైన్ చేసేది ఆయన పక్కన పొలం ఉంది, ఆయన తెలుసు ఇది కింద తూలు నీళ్లు ఎలా పోతుందా లాగద్దా అలాగదని మీరు మీరు మీ తమ్ముడు కూడా ఇక్కడ మాలేపాటి ఆయన సుధాకర్ నాయుడు ఈ కాలం మీద చైర్మన్గా ఉన్నాడు కదా, ఆయనకి అన్ని విషయాలు తెలుసు కదా. ఈ వర్క్ చేసేటప్పుడే అయా ఇది ఎల్లవ పోదు, ఎల్ల మాకు ఇబ్బంది అవుద్దని మీరు ఎందుకు మాట్లాడుకుని ఉన్నారు? ఇది కరెక్ట్ కాదు. చేసిన తర్వాత మనం మాట్లాడడం కంటే చేయకముందు ఏదైనా సమస్య ఉంటే అధికార దృష్టి తీసుకోపో, ఏదో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోరా, లేదంటే మంత్రుల దృష్టికి తీసుకోపో, చూసుకోవచ్చే. కింద రైతులు చెప్పు, మాలాంటి రైతులు కూడా చెప్పు, మేము కూడా వస్తాం. ఏంద్రా అబ్బాయి మీకు ఇది ఇబ్బంది జరుగుతుంది పలానా పని చేసి చెప్పు, మేము అందరం కూడా వచ్చి మాట్లాడుకుంటాం. అది వదిలేసి ప్రతిసారి నువ్వు ప్రెస్ మీట్ కాడికి వచ్చేసి ప్రెస్ మీట్లోకి వచ్చి మాట్లాడతా ఎమ్మెల్యే గారి మీద ఏదో దుమ్మెత్తి పోసి ఆయన ఏదో చెడ్డ పేరు తేవాలన్న కేవలం ఒక ఉద్దేశంతో నువ్వు చేసి రాజకీయాలు కరెక్ట్ కాదు. ఇప్పటికైనా మానుకో. కింద రైతులు మేము చాలా మంది ఉన్నాం, మేము మీలాంటి రైతులు, మేము మాకు నీళ్లు రావాలా, కేవలం నీకు ఒకటికి వచ్చి నువ్వు పండించుకుంటే కరెక్ట్ కాదు, అందరం బతకాల్సిందే దీంట్లోనూ. ఇప్పటికైనా మీ ఇవన్నీ మన చిల్లర రాజకీయాలు ఇవన్నీ మాని కరెక్ట్గా ఉండి ఏదైనా సమస్య ఉంటే నాయకుల దృష్టికి తీసుకుపోయి పరిష్కారం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. రెండోది ఏంటంటే రైతు పరంగా ఒక అందరికి కూడా మేము అధికారులు కోరేది, అయా రెండో కారు లేదు, ఎట్ట రెండో కారు క్రాప్ వాళ్ళే ప్రకటించేసాం, కాల పనుల వల్ల ఆగిపోయాం. ఇప్పుడు సెప్టెంబర్ వచ్చింది, అక్టోబర్లో నార్లు పోయాలా. ఇక్కడ చూస్తే ఏమో ఈ బ్రిడ్జి ఇంకా కూడా మనకి ఇది ఎప్పుడు చేస్తారనేది కరెక్ట్గా అంచనా వేయట్లేదు. ఇప్పటికైనా దీన్ని ఇప్పటికైనా త్వరితగతిన పూర్తి చేసి రేపు తొలికారికైనా రైతులకి పంటకు మనం నీళ్ళు లేకపోతే రైతుల కింద పది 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 పదిహేను గ్రామ రైతులు కూడా అన్యాయం అయిపోతారు. కాబట్టి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకున్న అధికారులు ఈ సెప్టెంబర్ నెలాఖరు లోప ఈ బ్రిడ్జి కంప్లీట్ చేసేసి నీళ్లు రేపు అక్టోబర్ మొదటి వారంలో మాకు నార్మల్ నీళ్లు ఇవ్వాల్సిందిగా రైతు రైతుల తరపున నేను కోరుతున్నా.